ఈ కాంగ్రెస్ పార్టీ నేతలు వీళ్ళందరూ ఏం చేస్తున్నారట అంటే, ఇప్పుడు నేను చెప్పిన ఎపిసోడ్ అంతా చూసిరు కదా, అదంతా చూసిన తర్వాత ఎట్టి పరిస్థితులలో మనం కాంగ్రెస్ పార్టీకి రాజీనామా చేద్దాం. కానీ వాళ్ళు ఒక మాట డిసైడ్, నిజంగా కూడా వీళ్ళు ఒప్పుకోవచ్చు, వాళ్ళు రాజకీయ నాయకులు అనిపించుకున్నారు చూడు, ఆ పదం ఇక్కడ వర్తిస్తుంది. ఎవరైతే బీఆర్ఎస్ పార్టీ నుంచి కాంగ్రెస్ పార్టీ వేలో తిరిగి మళ్ళా బీఆర్ఎస్ పార్టీ రావడానికి రకరకాలుగా ప్రయత్నం చేస్తున్న ఈ కాంగ్రెస్ పార్టీ నేతలు నిజంగా కూడా రాజకీయ నాయకులే అనిపించుకోవచ్చు. ఎందుకో తెలుసా? సమయం, సందర్భం, మనకింత నష్టం జరిగింది కదా, ఆగుదాం, వెయిట్ చేద్దాం, రేవంత్ రెడ్డి చేసిన ప్రతి తప్పును కూడా మన టైం టేబుల్లో ఏంది మన టేబుల్ల మీద మొత్తం దాద్దాం, దాచేసి దాన్ని ఫ్యూచర్లో ఖచ్చితంగా ప్రజల బయట పెడదాం. అప్పటిదాకా రేవంత్ రెడ్డి ఏం చేస్తాడు, వాళ్ళ తమ్ముళ్ళు ఏం చేస్తారు, కాంగ్రెస్ పార్టీ మంత్రులు ఏం చేస్తారు, అధికారులు ఏం చేస్తారు, మొత్తం సేకరించే పనిలో ఈ బాధితులు ఉన్నారట. బాధితులు అంటే మళ్ళీ ఎవరు? బీఆర్ఎస్ పార్టీ నుండి పోయిన ఎమ్మెల్యేలు కావచ్చు, కాంగ్రెస్ పార్టీలో హైడ్రా పేరుతోని వాళ్ళ బంధువులు కానీ, వాళ్ళ కార్యకర్తలు కానీ, వాళ్ళ చుట్టపోలు కానీ, వాళ్ళ స్నేహితులు కానీ, లేకపోతే వాళ్ళ నియోజకవర్గానికి సంబంధించిన వ్యక్తులు కానీ కూల్చివేస్తూ ఉంచి అక్కడ పూర్తి స్థాయిలో కూడా ఒక మంట, మామూలుగా మంట అంటే అది లావా లెక్క అగ్ని కీలల లెక్క ఎగజిమ్ముతుంది, కానీ కాస్త సమయం పడుతుంది. వేట్ అండ్ సీ, వేచి చూద్దామనే ధోరణిలో వీళ్ళు ఉన్నారట. ఇది ఎపిసోడ్ అండి. మొత్తానికి బీఆర్ఎస్ పార్టీ నుండి వెళ్ళిన ఎమ్మెల్యేలు ఆ నెత్తి మీద ఏంది అంటే టవల్ వేసుకొని ఒక ఏడుసుడు కాదట, ఎందుకన్నా వత్తిమిరా కాంగ్రెస్కు నా తలపండు వలగా అని వాళ్లకు వాళ్ళే తిట్టుకుంటూ వాళ్లకు వాళ్ళే బాధపడుతున్న పరిస్థితులు ఒకటి. ఇక రెండోది ఏంటి అంటే పార్టీలోకి వచ్చే కేసులు నమోదు చేసుకోవడం, దాంతోపాటు పార్టీకి సంబంధించి పూర్తి స్థాయిలో పార్టీలోకి వచ్చి కేసులు నమోదు చేసుకోవడం ఒక అంశం అయితే, పార్టీలోకి వచ్చి వాళ్ళ సొంత కార్యకర్తలకు న్యాయం చేయలేకపోతున్నాం అనేది ఇంకొక ఎపిసోడ్ అయితే, ఇంకొక అంశం ఏంటంటే ఆ పార్టీలో అంటే కాంగ్రెస్ పార్టీలో జాయిన్ అయిన తర్వాత కూడా కాంగ్రెస్ పార్టీలో జాయిన్ అయ్యి కూడా ఉన్న ఇజ్జత్ మొత్తం తీసేసుకుంటున్నాం అనేది ఉన్నది. ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యేల భయం ఇది. సో ఇది ఎపిసోడ్. త్వరలో అయితే ఖచ్చితంగా కూడా బీఆర్ఎస్ గూటికి ఇరవై ఎనిమిది మంది ఎమ్మెల్యేలు అయితే చేరబోయే అవకాశాలు అయితే ఉన్నట్టున్నది. ఎందుకంటే హైడ్రా వల్ల వీళ్ళు ఇప్పటికే ఢిల్లీకి కూడా వెళ్ళిలు. ఈ కేవలం హైడ్రా ప్రారంభమైనప్పటి నుంచి ఇప్పటి వరకు కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యేలే, కేవలం కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యేలే ఎంతమంది ఢిల్లీకి వెళ్ళి అనేది ఆ విమానమో ట్రైనో ఏదన్నా లెక్కుంటే తీసుకో రేవంత్ రెడ్డి, నీకే తెలుస్తుంది వాళ్ళు ఎవరెవరు అనేది. నీకు ఇక హింటు కూడా ఇచ్చినా ఇక ఇప్పుడు నువ్వు ప్రభుత్వాన్ని కాపాడుకుంటావా కూలగొట్టుకుంటావా అనేది నీ చేతిలో ఉంది. ఇప్పటికే తెలంగాణ ప్రాంత బిడ్డలు, తెలంగాణ ప్రాంత ప్రజలు మాత్రం రేవంత్ రెడ్డి మీద చాలా భయంకరమైన కోపంతోనే ఉన్నారు.